హలో అండి, నమస్తే. Welcome to jyothisworld. ఈరోజైతే మన గార్డెన్లో అయితే కొన్ని సీడ్స్ రెడీ అయిపోయినాయండి. అట్లనే నేనైతే ఒక్క వెజిటేబుల్ నుంచి అయితే చూపిస్తాను. వర్షాలు పడుతున్నాయని మనం పైనకి సరిగ్గా రాలేదు కదా. బీరకాయలు కానీ, సొరకాయ కానీ, ఇట్లా కాకరకాయ అన్నీ కూడా విత్తనాలు రెడీ అయిపోయినాయి. ఆల్రెడీ మనం బీరకాయ విత్తనాలని ఎలా తీసుకోవాలనేది చూసినాం కదా మనము షార్ట్ రూపంలో. ఇప్పుడైతే ఈ కాకరకాయ చూసారా, ఫ్రూట్ ఫ్లైస్ కోసం ఇట్లా కవర్ కడితే మంచి తెల్ల కాకరకాయ పెద్ద సైజులో అసలు మీకు చూపిద్దాం అనుకున్నాను. యాక్చువల్గా అయితే అది ఇట్లా 2 రోజుల వరకు ఇట్లా అయిపోయింది. కానీ మంచిగా ఉంటే ఆ పొట్టును కూడా పడేయకుండా పచ్చడి కూడా చేసి చూపిద్దాం అనుకున్నాను నేను. ఇట్లా పండుగైన కాకరకాయతోటి పచ్చడి కూడా చాలా సూపర్గా ఉంటుంది. పాడవ్వకపోతే మనము అందులో విత్తనాలు కలెక్ట్ చేసుకోవచ్చు, ఇంకా మనం ఆ పైన పొట్టుని పచ్చడి కూడా చేసుకోవచ్చు. ఎండాకాలం ఏంటంటే ఆ పైన పొట్టు ఎండిపోతుంది. ఇంకా ఇట్లా వర్షాలు నాన్ స్టాప్గా పడుతుంటే ఆ పైన అయితే కుళ్ళిపోయింది ఈ విధంగా. సరే, మొత్తానికి ఏంటంటే మనం కాయ రుచి చూడకపోయినా కానీ ఇట్లా విత్తనాలు అయితే చాలా రెడీ అయ్యాయి. చాలా మంచిగా అనిపించింది. ఇవన్నీ కూడా మనము కలెక్ట్ చేసుకొని దాచుకుందాము. కొన్ని మనము ఆల్రెడీ ఒక 2 విత్తనాలు అయితే నాటుకున్నాం కదా, ఆ కాయలన్నీ వస్తాయి కాబట్టి ఇప్పుడు నాటుకునే పని లేదు. ఇవన్నీ కూడా దాచుకుంటే మనకి మళ్ళీ నెక్స్ట్ హార్వెస్ట్ ఇది అయిపోతే ఒక 3 మంత్స్ వరకు ఇది హార్వెస్ట్ వస్తుంది కదా మనకి. ఒక 2 రకాల కాకరకాయలు అయితే వేసుకున్నాము. ఒకటైతే నార్మల్దే గ్రీన్ కాకరకాయ, ముందు హార్వెస్ట్లో హార్వెస్ట్ చేసుకున్నాను కదా. ఇదైతే వైట్ది జంబో కాకరకాయ అని చెప్పొచ్చు. పెద్ద సైజులో చాలా బాగుంటుంది. అయితే ఫస్ట్ టైమే మనం ఇది గ్రో చేయడము. ఇందులో చిన్న సైజు చేసినాం కానీ ఇదైతే పెద్ద సైజుది. ఇంకా ఇది చూపిద్దాం అనుకునే వరకు ఇలా అయిపోయింది కదా. ఏదేమైనా కానీ మనం ఈ కాయను అస్సలు వేస్ట్ చేసేదే లేదండి. ఇందులో నుంచి విత్తనాలు కలెక్ట్ చేసుకుందాము. ఇంకా ఇవన్నీ కూడా నేను ఎట్లా చేస్తాననేది వీడియోని లాస్ట్ వరకు చూస్తే ప్రతిదీ కూడా గార్డెనింగ్లో ఇవన్నీ కూడా ముఖ్యమైనవి అండి. మనము ఎంతో కష్టపడి పండిస్తాం కదా, గార్డెన్లో వచ్చే ఆకులు కానీ, ఇట్లా కూరగాయల పొట్లు కానీ, ఇంకా వాటి నీళ్ళు కానీ ఏవి కూడా మనం పడేయనవసరం లేదు. అన్ని మొక్కలకి వాటి ఎరువులు వాటికే ఇచ్చినా కానీ ఎంతో కొంత బలం అయితే వాటికి వచ్చి మంచి హార్వెస్ట్లు అయితే వస్తాయి. చూస్తే పగడాల్లాగా ఎంత బాగున్నాయి కదా ఈ కాకరకాయ విత్తనాలు. ఇవన్నీ కూడా కొంచెం వాటర్లో కడుగుకుంటే వాటికి జిగురులాగా ఉంటుంది కదా, అదంతా కూడా పోతుంది. ఇంక ఇవన్నీ కూడా ఇందులోకి వేసేస్తున్నాను. మీరు ఇలాంటి కాకరకాయలు మీ గార్డెన్లో ఎప్పుడైనా పెంచారా లేదా అనేది నాకు కామెంట్లో అయితే తెలియజేయండి. ఇంకా ఇలా చాలా రకాలైతే మన గార్డెన్లో ఈసారి అయితే నాటుకున్నాము. అన్నీ కూడా మంచిగా పెరుగుతున్నాయి. కానీ ఈ వర్షాల కారణంగానే టమాటాలు అయితే చాలా మటుకి రేర్ వెరైటీస్ వేసినా అన్నీ కూడా ఎర్రగా అవ్వకముందే వాటిలో నీరు నిండినట్టుగా అయ్యి పాడైపోతున్నాయండి. మీకు ఏమైనా టిప్స్ తెలిస్తే షేర్ చేయండి. ఇంక ఇప్పుడైతే చూసారు కదా, ఇట్లా ఈ కాకరకాయవి, ఇంకా గుత్తి బీరవి, ఇంకా సోరకాయవి ఇలాంటివన్నీ కూడా నేను ఈ పండిపోయినవన్నీ కూడా విత్తనాలు కలెక్ట్ చేస్తున్నాను. ఇంకా ఇప్పుడైతే ఒక వెజిటేబుల్ని అయితే మీకు చూపిస్తున్నాను ఎట్లా చేస్తున్నాను అనేది. అంటే ఏది కూడా మనం వేస్ట్ చేయకుండా ఎట్లా చేసుకోవచ్చు ఈ గార్డెనింగ్లో అనే దాన్ని చూపించడానికి, విత్తనాలు ఎలా తీసుకోవాలి, ప్రతిసారి విత్తనాలు కొనుక్కోవాలా అనుకున్న వాళ్ళకి మనం ప్రతిసారి విత్తనాలు అస్సలు కొనుక్కోని అవసరం లేదండి. ఒక్కసారి ఒక ప్యాకెట్ తెచ్చుకుంటే ఎన్నోసార్లు మనము పండించుకోవచ్చు. ఇంకా దాని నుంచి రెట్టింపు విత్తనాలు మనం పండించుకోవడమే కాకుండా ఇట్లా గార్డెనింగ్ చేసిన వాళ్ళకి ఎవరైనా అడిగిన వాళ్ళకి కూడా ఇవ్వచ్చు. చూసారు కదా, మీతో మాట్లాడుకుంటానే ఇన్ని విత్తనాలను అయితే క్లీన్ చేసేసిన. కొంచెం జిగుటుగా ఉంటుంది కాబట్టి ఇట్లా రెడ్ది స్కిన్ పోయేటట్టు ఇవన్నీ కూడా కడిగేసిన. ఆ నీళ్ళని కూడా పడేయకుండా ఇట్లా మొక్కలకే వేయచ్చు, తప్పేం లేదు. మనకి వర్షాలు పడ్డా కానీ ఆ భూమిలో ఉండే చిన్న చిన్న ఫంగస్, కాకరకాయ కొంచెం చేదుగా ఉంటుంది కదా, అవన్నీ కూడా మటుమాయం అవ్వడంతో పాటు మొక్కకి కూడా కొంచెం బలం వస్తుంది. ఇంకా ఈ స్కిన్ అయితే కుళ్ళిపోకపోతే పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుంది, టమాటా పచ్చడి లాగానే ప్రాసెస్. కాకపోతే కొంచెం పాడైపోయిందని నేను ఆ మొక్కకి ఫర్టిలైజర్గా వేస్తున్నాను. ఎప్పుడైనా మనం ఏదైనా భూమిలో ఇచ్చినప్పుడు డైరెక్ట్గా మొక్కకి వేళ్ళకి దగ్గరగా కాకుండా కొంచెం దూరంగా అయితే ఈ విధంగా వేసి మట్టి కప్పేస్తే ఒక వారం 10 రోజులకి అది కుళ్ళిపోయి ఆ మట్టిలో ఇంకా కొంచెం సారం అనేది పెరుగుతుంటుంది. ఇట్లా అన్ని కూరగాయలు కూడా ఇట్లనే విత్తనాలు కలెక్ట్ చేసుకుంటే ఈ విధంగా చేసుకోవచ్చు. చూసారు కదా, ఇప్పుడు మనం విత్తనాలను ఇన్ని కలెక్ట్ చేసాం కదా, ఇవి బాగా ఎండబెట్టుకొని మనం ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే మనకు కావాల్సినప్పుడు ఒక హార్వెస్ట్ 3 నెలలు చూసుకున్నాం అనుకోండి, అది అయిపోయినా కొద్దీ నాటుకోవచ్చు. ఇంకొకసారి విత్తనాలు కొంటే మళ్ళీ మళ్ళీ కొనే పని లేదు మనకి. ఇట్లా మన విత్తనాలని మనమే కలెక్ట్ చేసుకుంటే ఇంకొక 10 మందికి అయితే షేర్ చేయొచ్చండి. ఉంటాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయిందంటే లైక్ చేసి షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.